చూడు తన చూపుల కందని దూరము జరగని జాతరను.
నాయకత్వం, etela rajender గారి నాయకత్వం. జై.
వెంకటాపూర్ గ్రామ ఆడబిడ్డలకు, మానవులందరికీ నమస్కారం. ముప్పై నవంబర్ నాడు ఎన్నికలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండుసార్లు కేసీఆర్కి ఓటేసిండ్రు. మొట్టమొదటి ఓటేసినప్పుడేమో తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా మనకు అనేక మాటలు చెప్పిండు కాబట్టి బాగా అభివృద్ధి చేస్తారని చెప్పి భావించి ఓట్లేసినాం. రెండవసారి ఓట్లేసినప్పుడు ఆయన మనకు చెప్పిన మాట ఏంటంటే, కొత్త సంసారం ఐదేళ్ళు నాకు సరిపోలే, అందుకే మీకు ఇల్లు కట్టించలేకపోయినా, నౌకర్లు ఇవ్వలేకపోయినా, నీళ్లు తేలేకపోయినా మళ్ళొక ఐదేళ్ళు ఇయ్యమని చెప్పి కోరిండు. కోరితే మళ్ళీ మనం నిజమే కదా అని చెప్పి ఇచ్చినాం. ఇచ్చే ముందు డబుల్ బెడ్రూమ్ల గురించి అదే ఎంత గొప్ప చెప్పిండంటే, నిజంగా ఆయన ఎప్పుడో పుట్టుంటే ఈ బీదరికం ఉండేది కాదు కదా, మనకు అన్నీ వచ్చేది కదా అని చెప్పి అనుకుంటాం. ఇవాళ పదేళ్ల తర్వాత డబుల్ బెడ్రూమ్లు కట్టకపోగా ఇప్పుడు మళ్ళా మూడు లక్షల రూపాయలు చొప్పున గృహలక్ష్మి పథకం కింద తనకు నచ్చిన వ్యక్తులకు ఇస్తాడట. ఇది ముఖ్యమంత్రి గారి గొప్పతనం పదేళ్ళ తర్వాత. రెండవది, దేశంలో మొత్తం నరేంద్ర మోడీ గారు పేదవాళ్లకు సొంత ఇంటి కలను నెరవేర్చాలని చెప్పి ఇల్లు కట్టిస్తూ ఉంటే, వీరు మాత్రం మోడీ ఏంది గీడి ఏంది నేను కట్టిస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి ఎందుకు కట్టించలేదు? మన గ్రామాలకు వచ్చినప్పుడు అడగవలసిన బాధ్యత మనకు ఉందా లేదా అని చెప్పి మనం చేస్తున్నాడు. రెండవది, సరే ఇల్లు అంటేనే పైసలు దానికి కావాలి, ఉన్నాయో లేవో ఒక మాట కనుక తెల్ల రేషన్ కార్డు ఇయ్యరా? పెళ్ళిళ్ళయి ఏర్పడ్డ కొత్త కుటుంబాలకు రేషన్ కార్డు ఇవ్వనా లేదా? మీరు రిజిస్ట్రేషన్కి పో రేషన్ కార్డు కావాలి, పాస్పోర్ట్ కోసం పో రేషన్ కార్డు కావాలి, దేనికోసం పోవాలన్నా కూడా రేషన్ కార్డు కావాలి. రూపాయి ఖర్చు లేదు దానికి. మరి ఖర్చు లేని రేషన్ కార్డు కూడా పేదలకు ఎందుకు ఇవ్వలేదు? మనం అడగనా లేదా? ఇదే నంబర్ వన్ నంబర్ వన్ చూసిందా మీరు అసెంబ్లీలో? మాలాంటి వాళ్ళము లేచి ఎప్పుడన్నా అడిగితే మాలాంటి లేచి ఎప్పుడైనా అడిగితే నీకెవరికైనా నీ కళ్ళు కనబడతలేవు, నీ కంటి పరీక్ష చేయించాలని చెప్పి మమ్మల్ని అంటాడు. నేను అడుగుతున్నా, ఇవాళ ఈ గ్రామంలో ఈ గ్రామంలో పీటీ వెంకటాపురంలో మరి మీ నాకంటే కళ్ళు కనబడలే, డబ్బులు బెడ్రూమ్ లేవని చెప్తే, నాకేమో రేషన్ కార్డు లేవంటే డబ్బు కళ్ళు కనబడలే, మరి మీకు కూడా కళ్ళు కనబడలేదా? మీ కళ్ళు కనబడలేదా లేదా? మూడవది, పిల్లలకి నౌకర్లు వచ్చినాయా చదువుకున్న పిల్లలకి? మొత్తం తెలంగాణ ఉద్యమమే పిల్లల నౌకర్ల కోసం చేసినాం మనం. ఎంతమంది పిల్లలు చనిపోయారు? అనేక మంది పిల్లలు పెట్రోల్ పోసుకొని తగలబడ్డారు, రైళ్ల కింద పడి చచ్చిపోయిండ్రు, చచ్చిపోతూ చచ్చిపోతూ జై తెలంగాణ అన్నారు. నేను నా చావు తర్వాత అమ్మ తెలంగాణ వస్తుంది, తెలంగాణ వస్తే అనేక మంది పిల్లలకు నా నాలాంటి పిల్లలకు ఉద్యోగం వస్తుందని చెప్పిండ్రు. వచ్చినాయా ఉద్యోగాలు ఎక్కడైనా? తెలంగాణ దేనికోసం కొట్లాడినామో అది రాలే. చివరికి చివరికి ఈ మహిళలకి వడ్డీ లేని రుణాలు రావాలి, వడ్డీ రావాలి. ఇచ్చిన వడ్డీ నాలుగేళ్ళు అవుతుంది, గుర్తుపెట్టుకోండి. వడ్డీ పైసలు రాలే. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పైసలు ఇస్తుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం అయితే లేదు. ఇప్పటిదాకా నేను అక్కడ గుడికాడ ఆగిన పచ్చటి చెట్లున్నాయి. మీకు చాలామంది తెలియదు ఏంటంటే కేసీఆర్ పెట్టించారు, ఆ చెట్లు పెట్టే పైసలు కూడా కేంద్రం నుంచి వచ్చిన పైసలు, గుర్తుపెట్టుకోండి. కేంద్రం ఇచ్చిన పైసలు. నీ ఊర్లో నీ ఊర్లో వేసిన సిమెంట్ రోడ్లు, నీ ఊర్లో కట్టే మోరీలు, నీ గ్రామ పంచాయతీ భవనాలు, ఆ చెట్లు, ఆ పైసలను కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది, గుర్తుపెట్టుకోండి. చివరికి వాళ్ళ మనం మన ఊర్లలో మనకు వచ్చే బియ్యం కూడా మనకు వచ్చే బియ్యం కూడా నరేంద్ర మోడీ గారే ఐదు కిలోలు చొప్పున రూపాయి ఖర్చులు కూడా పంపిస్తాడు, మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా పంపిస్తా అని చెప్పిండు. కరోనా వచ్చినప్పటి నుంచి ఎన్టీ రామారావు కిలో రూపాయి బియ్యం పెట్టినప్పుడు ప్రజా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. కానీ కరోనా వచ్చినప్పటి నుంచి పేదవాళ్ళు ఉపవాసం ఉండొద్దు అని చెప్పి ఐదు కిలోలు చొప్పున ఫ్రీ బియ్యం ఇచ్చింది. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల వరకు కూడా ఫ్రీ బియ్యం ఇస్తుంది. మేము రేపు రేపు మేము మీ ఆశీర్వాదంతో మేము వచ్చామనుకో, ఏం చేస్తాం మేము? వంద శాతం నూటికి నూరు శాతం డబుల్ బెడ్రూమ్ కట్టించే జిమ్మదారు మాది, రేషన్ కార్డు ఇచ్చే జిమ్మదారు మాది, పిల్లలకు ఉద్యోగ క్యాలెండర్ ప్రకటించి పేపర్ లీక్ కాకుండా ఆరు నెలలకు ఒకసారి ఏడాదికోసారి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. మీ పిల్లలకి రూపాయి ఖర్చు లేకుండా రూపాయి ఖర్చు లేకుండా మంచి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించే జిమ్మదారు మాది. మీ కుటుంబాలలో ఎవరికి క్యాన్సర్ వచ్చినా, యాక్సిడెంట్ అయి కొన ఊపిరితో ఉన్న అలాంటి కుటుంబాలకు అమ్ముకుందామంటే ఇల్లు లేక, కుదబెడదామంటే భూములు లేక ఒక్కొక్కసారి పైసలుగా చచ్చిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వైద్యం ఏ పేదవాడికి కూడా రూపాయి ఖర్చు లేకుండా వైద్యం అందించే జిమ్మదారి మాది.
మీ ఇళ్ళలో ముసలు ఉంటారు, ముసలానికి పెన్షన్ వస్తే ముసలమ్మకు రాదు, ముసలమ్మకి వస్తే ముసలానికి రాదు, ఒక్కొక్కసారి తమ్మునికి పెన్షన్ వస్తుంది, అన్నకు పెన్షన్ రాదు. ఇవాళ ఇళ్ళల్లో ఇద్దరికి పెన్షన్ ఇచ్చే జిమ్మేదారు కూడా మాదే, గుర్తుపెట్టుకో, ఇద్దరికి పెన్షన్ ఇస్తారు. కాబట్టి మేము ఏదో కేసీఆర్కి వ్యతిరేకంగా నన్ను అంటా అంటారు, ఇరవై ఏళ్ళు ఆయన దగ్గరనే ఉన్నా ఉన్నా నేను ఉన్నా నేను ఇరవై ఏళ్ళు ఉన్నా ఆయన దగ్గర, పద్నాలుగు ఏళ్ళు ఉద్యమంలో ఉన్నా, ఐదేళ్ళు ఆర్థిక మంత్రిగా ఉన్నా, రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ఆర్థిక ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నా ఉన్నా కాబట్టే తెలిసింది నాకు ఇవన్నీ. అలా ఉన్నా కాబట్టి నాకు అన్ని తెలుసు. ఇక చెప్తే ఒడవని కథ ఉంటుంది. చెప్పే మాటకు చేసే పనికి పొంతన లేని వ్యక్తి కేసీఆర్, గుర్తుపెట్టుకో. మా దళిత బిడ్డలు ఉన్నారు, మా అన్నలు, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఈయనకు ఓటేసిన కర్మకి పాపానికి యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం ఏ దళితులకైతే భూములు అసైన్ చేయబడ్డాయో ఆ భూముల మీద కన్నేసిన కేసీఆర్ ఒక్కొక్క ఎకరానికి, నేను చెప్తున్నది మనోహరాబాద్ మండలం కూచ.